హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే హోటల్ స్టైల్లో ఉలవచారుని ఎలా తయారు చేసుకోవాలో అయితే చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. పైగా నేను ఒక ఉలవచారు వీడియో పెట్టాను, దానికైతే చాలామంది కామెంట్ కూడా చేశారు, అది ఎలా చేయాలి, కొంతమందికి అది పేస్ట్ చేసి వేస్తారా, ఇలా చాలా డౌట్స్ అయితే అడిగారు. సో వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఉలవలను అయితే నేను చూశారు కదా, హాఫ్ గ్లాస్ వరకు తీసేసుకున్నాను. ఇదే కలర్ అయితే తీసుకున్నానండి. కొన్ని అయితే బ్లాక్గా ఉంటాయి, ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. సో నేను ఈ కలరే తీసుకొని దీన్ని వాటర్లో అయితే బాగా ఒక రెండు నుంచి మూడు సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. ఇది ముందు సార్లా కాకుండా కొంచెం వెరైటీగా హోటల్ స్టైల్ అయితే చేయబోతున్నానండి. సో ముందు వీడియోనైతే చాలామంది చూసి బాగా కామెంట్స్ పెట్టారు. సో అందరికీ thank you అండి. సో ఇక దీన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. మనం ఒకేసారి వాష్ చేసేసుకొని వాటర్లో అయితే నానబెట్టుకోవాలండి. ఇవి చాలా గట్టిగా ఉంటాయన్నమాట. సో అప్పుడప్పుడే కాదు, కనీసం ఒక పన్నెండు గంటలైనా నానాలి. లేదు అంటే నైట్లో నానబెట్టేసామంటే మరుసటి రోజు మార్నింగ్కి అయితే మనము ఈ ఉలవచారు అనేది రెడీ చేసుకోవచ్చు. సో నేనైతే చెప్పాను కదా, రెండుసార్లు నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకొని డైరెక్ట్గా వాటర్ పోసి అలా అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇక ఈ వాటర్తోనే మార్నింగ్ అయితే మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే టూ కప్స్ వరకు అయితే యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని ఒక ఓవర్ నైట్ అంతా మనం పక్కన పెట్టేసామంటే సో కలర్ అనేది చూడండి ఇప్పుడు చూపిస్తాను. సో నైట్ అంతా నానిన తర్వాత కలర్ కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఇక ఉలవలు కూడా మనకైతే బాగా నానిపోయాయి మార్నింగ్ అంతాను. అలాగే ఈ వాటర్తోనే ఉలవలను అయితే మనం కుక్కర్లో వేసి మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వాటర్ పడేయనక్కర్లేదండి, ఈ వాటర్తోనే చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ వాష్ చేసి వేసాం కాబట్టి ఈ వాటర్ అయితే వేసేసుకోవచ్చు. పప్పు కూడా చూడండి ఎంత బాగా అయితే నానిపోయిందో. సో నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద కుక్కరే తీసుకొని డైరెక్ట్గా ఈ వాటర్తోనే ఉలవలను అయితే ఇందులో వేసేసాను. ఇంకొంచెం వాటర్ని కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఉలవచారుకి మనకి ఎంత క్వాంటిటీ కావాలో వాటర్ కూడా అంతే పోసుకోవాలి. సో దీంతో పాటు ఇంకొద్దిగా వాటర్ని కూడా అయితే ఇందులో వేసేసుకొని మనం ఎక్కువసేపు కుక్ చేసుకోవాలండి. ఉలవచారు అనేది ఎన్నిసార్లు చేసినా ఏ పద్ధతిలో చేసినా చాలా బాగుంటుంది అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మేలండి. ఖచ్చితంగా మనం ఇంట్లో ఒక్కసారైనా ఉలవచారు అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఇదైతే ఒక పది విజిల్ వరకు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చింతపండునైతే నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం ఉలవచారులో కంపల్సరీ చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి ఉంటుంది. కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నారంటే బాగా తొందరగా నానిపోతుందండి. సో చూసారు కదా, ఇలా ప్రెజర్ వచ్చే టైంలో ఈ విజిల్ పెట్టామంటే మనకు తొందరగా కుక్ అవుతుంది.
నేనైతే ఒక పది నుంచి ఒక పన్నెండు విజిల్ వరకు అయితే పెట్టానండి. ఇంకొంచెం బాగా మెత్తగా ఉడికేలాగైతే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఉలవలు అనేటివి ఎంత మెత్తగా ఉడికితే వాటిలో రసం అనేది అంత బాగా వచ్చి మనకు ఉలవచారు అంత రుచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ ఉలవచారులో కూడా వాటర్ అనేది అన్ని వాటర్ పోసినా కూడా కొద్దిగానే అయిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు వాటర్ని అయితే సపరేట్ చేసేసుకుంటున్నాను. చాలామందికి అయితే డౌట్ రావచ్చు, వాటర్ తీసుకున్నారు ఇక ఉలవలను అయితే ఏం చేస్తారు అని. ఉలవలను అయితే మనము పిల్లలకి ఇచ్చినా కూడా తింటారండి, చాలా హెల్త్ కూడా మంచిదేను. ఇంకా అందులో కొద్దిగా ఉలవలను అయితే చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. వీటిని అయితే నేను పేస్ట్ లాగా చేసి వేయబోతున్నాను. సో ఇదేనండి చాలా హోటల్లో కర్రీ పాయింట్లో మనకు ఉలవచారు ఎందుకు చిక్కగా ఉంటుంది అనేసి చాలామంది అయితే కామెంట్ చేశారు. సో వాళ్ళకైతే చెప్తున్నాను, వాళ్ళకి ఇలా పేస్ట్ చేసి అయితే ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఈ పేస్ట్ వేయడం వల్ల మనకు ఉలవచారు అనేది చిక్కగా ఉంటుంది. ఇక దీన్ని పేస్ట్ చేసుకొని ఆ ఉలవల వాటర్లో అయితే కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగానే తీసుకున్నానండి. మొత్తం ఉడికించిన ఉలవలన్నీ కూడా అయితే పేస్ట్ చేయలేదు, కొద్ది మాత్రమే తీసుకున్నాను. మిగతాటివన్నీ కొన్ని పిల్లలు అయితే తీసుకుని తిన్నారు. ఇంకా అదే మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు. నన్ను ఇంతకుముందు ఒకరు కామెంట్ అడిగారు, మీరు అసలు కారం యాడ్ చేయలేదని. నేనైతే కారం బదులు ఇవి మాత్రమే వేస్తానండి. ఎండుమిరపకాయలు వేసి పేస్ట్ లాగైతే చేసేసుకుంటాను. ఇక అదే కుక్కర్లోను మనం బాగా వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకు తగ్గట్టే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు అనేటివి యాడ్ చేశాను. అలాగే పచ్చిమిర్చి అండి, ఇక్కడైతే ఒక మూడు పచ్చిమిర్చి వరకు అయితే తీసేసుకున్నాను. ఇక మనం రెడీ చేసుకున్నాం కదా ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసి బాగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. ఇక టమోటా అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. టమోటా వేయకపోయినా కూడా ఉలవచారు చాలా బాగుంటుంది. మా ఇంట్లో టమోటా వేస్తేనే ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి నేను టమోటా వేసాను. ఒకవేళ టమోటా లేకుండా కూడా మనం ఈ ఉలవచారు చేసుకోవచ్చు. ఇదైతే పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసి ఇక టమోటాలంతా కూడా ఫ్రై అయ్యే వరకు బాగా అయితే కలిపేసుకోవాలి. మనకి ఇక్కడ టమోటాలు అనేటివి మరీ మెత్తగా లేకుండా కొద్దిగా ఇలా టమోటాలుగా ఉన్నప్పుడే మనకు రసంలో తింటూ ఉంటే బాగుంటుంది. సో చూసారు కదా, ఇవైతే ఇక్కడ బాగా వాడిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా ఉలవల వాటరు, అలాగే ఉలవల్ని పేస్ట్ చేసి వేసుకున్నాం, అవంతా కూడా వేసేసాను.
ఇవంతా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇంకా మీకు వాటర్ అవసరం లేదంటే ఇలా చిక్కగానే తీసుకోవచ్చు. నేనైతే చింతపండు గుజ్జు నుంచి చింతపండు వాటర్ని అయితే ఇందులో కూడా వేసేసాను. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, మనకు సరిపడా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా ఇదే టైంలో చూసుకొని మీరు ఎంత సాల్ట్ తినగలరో దాని ప్రకారం టేస్ట్ ప్రకారం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. సో ఈ టైంలో మీకు కారం సరిపోయిందా లేదా ఇవన్నీ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ కారం సరిపోలేదంటే కొద్దిగా కారపొడిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక ఉలవచారు మనకి ఎలా బాయిల్ అవ్వాలండి, అవి ఎంత బాగా మరిగితే మనకు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో వీటిని అయితే బాగా ఒక టెన్ మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, బాగా మరుగుతున్నాయి. మనం వాటర్ వేసింది కూడా చాలా వరకు అయితే తగ్గిపోతాయి అన్నమాట. అలా మరిగించుకోవాలి. సో ఇలా మరిగేసి ఇంకా మనం దించేస్తామనే టైంలో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. సో ఉలవచారు కూడా చూడండి చాలా చిక్కగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా సాంబార్ లాగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, ఇదండి ఉలవచారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.